ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణమే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు ప్రారంభం కావడానికి సంకేతం. మీరు చూస్తున్న ఈ వీడియోలో చెప్పబోయే ప్రతి మాట మీ భాగ్యాన్ని మలిచే శక్తిని కలిగి ఉంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఒక్క మాట కూడా మిస్ కాకండి. ఎందుకంటే చివరిలో చెప్పబోయే విషయం మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. ఈ వీడియో ప్రారంభించడానికి ముందు కమెంట్స్లో తప్పకుండా ఓం శ్రీ మీనాక్షీ దేవ్యే నమః అని భక్తితో వ్రాయండి. మీరు ఇలా వ్రాసిన వెంటనే దేవీ అనుగ్రహం మీపై ప్రసరించి అడ్డంకులు తొలగిపోతాయి, శుభవార్తలు మీ ఇంటి తలుపు తడతాయి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య విషయాలు ప్రతిరోజూ తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఆశీర్వాదం, మీ జీవితానికి మార్గదర్శకం.
అందరికీ నమస్కారం. ప్రేమ, పెళ్లి విషయంలో అడ్డంకులు, విద్య, ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వెంటాడడం, ఆరోగ్య సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అపార్థాలు. అనుభవంగల గురూజీ శ్రీ శ్యాంప్రసాద్ రాజుగారి మార్గదర్శనంతో శాస్త్రబద్ధమైన జ్యోతిష్య పరిష్కారాలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు సరైన దిశానిర్దేశం. ఇప్పుడే సంప్రదించండి. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఏడు తొమ్మిది ఒకటి మూడు ఎనిమిది.
ఇప్పుడు ప్రారంభిద్దాం ఈ రోజు మేషరాశివారికి రాబోయే అద్భుతమైన శుభవార్తలను. జనవరి తొమ్మిది శుక్రవారం ఉదయం మేషరాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన ఆరంభాన్ని సూచిస్తుంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న అయోమయం, అనిశ్చితి, భయం ఈ రోజుతో నెమ్మదిగా తగ్గడం ప్రారంభమవుతుంది. మీరు అనుకున్న పనులు ఎందుకు ముందుకు సాగడం లేదో అనే ప్రశ్నకు సమాధానం దొరికే రోజు ఇదే. ముఖ్యంగా ఈ రోజున ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి, సమాచారం లేదా సందేశం మీ జీవితంలో మొదటి శుభవార్తగా మారుతుంది. ఈ శుభవార్త మీకు ఊహించని విధంగా ధైర్యాన్నిస్తుంది. మీరు ఇంతకాలం చేసిన ప్రయత్నాలు వృధా కాలేదనే నమ్మకం కలుగుతుంది. ఉదయం వేళ వినిపించే మాటలు కానీ, ఫోన్ కాల్ కానీ, మెసేజ్ కానీ మీలో కొత్త ఆలోచనలకు దారితీస్తాయి. ఈ రోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని ఇతరులు గౌరవించడం ప్రారంభిస్తారు. ముఖ్యంగా ఈ రోజున మీరు చేసే ప్రార్థనలకు త్వరగా ఫలితం దక్కే యోగముంది. మేషరాశివారు ఈ రోజున తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వచ్చిన శుభసంకేతాలను గమనిస్తూ ముందుకు సాగితే జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ఈ మొదటి శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసి మీలో నిద్రిస్తున్న శక్తిని బయటకు తీసుకువస్తుంది. జనవరి తొమ్మిది శుక్రవారం మధ్యాహ్న సమయానికి మేషరాశివారి జీవితంలో రెండవ శుభవార్త ప్రవేశిస్తుంది. ఇది ప్రధానంగా ఆర్థికం, పని లేదా భవిష్యత్ ప్రణాళికలకు సంబంధించినదిగా ఉంటుంది. గతంలో మీరు చేసిన కృషికి సరైన ఫలితం రాక నిరాశపడ్డారు. కానీ ఈ మధ్యాహ్నం తర్వాత పరిస్థితి పూర్తిగా మారుతుంది.
S అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి లేదా సంస్థ నుంచి వచ్చే సమాచారం మీకు ఊరటనిచ్చే విధంగా ఉంటుంది. ఆగిపోయిన డబ్బు రావచ్చు, కొత్త అవకాశానికి ద్వారం తెరుచుకోవచ్చు, లేదా మీరు భయపడుతున్న సమస్యకు పరిష్కారం దొరకవచ్చు. ఈ సమయంలో మీ మనసులో ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఇకపై ఏ దిశలో వెళ్లాలో మీకు అర్థమవుతుంది. కుటుంబ బాధ్యతలు, అప్పులు, ఖర్చుల గురించి ఉన్న ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. ఈ శుభవార్త వలన మీలో భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. మీరు అనుకున్న పని సాధ్యమే అనే భావన బలపడుతుంది. మేషరాశివారికి ఈ మధ్యాహ్నం చేసిన మాట, తీసుకున్న నిర్ణయం చాలా కీలకమవుతుంది. మీరు సానుకూలంగా ఆలోచిస్తే ఈ శుభవార్త మరింత పెద్ద అవకాశాలకు దారితీస్తుంది. ఈ సమయం మీకు సహనాన్ని, ఆలోచన శక్తిని పెంచుతుంది. జీవితంలో నిలకడ రావాలంటే ఎలా ముందుకు సాగాలో ఈరోజు మీకు నేర్పిస్తుంది. జనవరి తొమ్మిది శుక్రవారం సాయంత్రం సమయానికి మేషరాశివారి జీవితంలో మూడవ శుభవార్త వినిపిస్తుంది. ఇది ముఖ్యంగా కుటుంబం, వ్యక్తిగత సంతోషం లేదా మానసిక ప్రశాంతతకు సంబంధించినదిగా ఉంటుంది. ఈరోజు సాయంత్రం మీ ఇంట్లో లేదా మీ మనసులో ఒక ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు, ప్రదేశం లేదా విషయం మీ జీవితంలో సంతోషాన్ని తీసుకువస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. గతంలో జరిగిన మాటల వల్ల ఏర్పడిన దూరం తగ్గుతుంది. ఈ సమయంలో మీరు అనుభవించే ఆనందం మాటల్లో చెప్పలేనంతగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మీ మనసు హాయిగా ఉంటుంది. ఈ శుభవార్త మీకు భవిష్యత్తుపై ఆశను కలిగిస్తుంది. మీరు ఒంటరిగా లేరనే భావన బలపడుతుంది. దేవుడిపై మీ విశ్వాసం మరింత పెరుగుతుంది. మేషరాశివారికి ఈ సాయంత్రం జరిగిన చిన్న సంఘటన కూడా జీవితాంతం గుర్తుండిపోయే అనుభూతిగా మారవచ్చు. మీరు చేసిన మంచి పనులకు ఫలితం రావడం ప్రారంభమైంది అనే సంకేతంగా దీన్ని భావించాలి. ఈ మూడవ శుభవార్త మీ జీవితంలో ఆనందం, ప్రశాంతత, స్థిరత్వాన్ని తీసుకువచ్చే బీజం వేస్తుంది.
జనవరి పది శనివారం ఉదయం మేషరాశివారి జీవితంలో ఆలోచనల పరంగా ఒక గొప్ప మార్పు మొదలవుతుంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న భయం, అనుమానం, నెగిటివ్ ఆలోచనలు ఈ రోజు నుంచి క్రమంగా తగ్గిపోతాయి. మీరు చేయాలనుకున్న పనులు ఎందుకు ఆగిపోయాయో, ఎవరి మాటలు మీపై ప్రభావం చూపాయో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు ఉదయం ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి లేదా సమాచారం మీకు ధైర్యం చెప్పే విధంగా ఉంటుంది. మీరు ఇంతకాలం మీలోనే దాచుకున్న బాధ బయటకు రావడం వల్ల మనస్సు తేలికపడుతుంది. ఈ రోజు మీరు మీ ఆత్మగౌరవాన్ని తిరిగి పొందుతారు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ విలువ ఇవ్వకుండా మీ నిర్ణయాలపై నమ్మకం పెరుగుతుంది. మేషరాశివారు ఈ ఉదయం చేసిన ఒక చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద విజయానికి బాటలు వేస్తుంది. మీరు ఎదుర్కొన్న అవమానాలు, నిరాశలు మీను బలహీనుడిని చెయ్యలేదని, మరింత బలవంతుడిని చేశాయని ఈరోజు మీకు అర్థమవుతుంది. ఈరోజు మొదలయ్యే ఆత్మవిశ్వాసం రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది.
జనవరి పది శనివారం మధ్యాహ్నం మేషరాశివారికి పని, వ్యాపారం లేదా బాధ్యతలకు సంబంధించిన కీలక పరిణామాలు కనిపిస్తాయి. గతంలో మీరు చేసిన కృషికి సరైన గుర్తింపు రాక బాధపడ్డారు. కానీ ఈ మధ్యాహ్నం నుంచి పరిస్థితి నెమ్మదిగా మారుతుంది. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే అవకాశం, సూచన లేదా చర్చ మీకు అనుకూలంగా మారుతుంది. ఇది మీకు కొత్త దారి చూపిస్తుంది. మీరు ఇంతకాలం ఎందుకు ఆగిపోయారో, ఏ తప్పు చేశారో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం తక్షణ లాభం కాకపోయినా దీర్ఘకాలంలో స్థిరత్వాన్ని ఇస్తుంది. కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి మీను ఇంతకాలం వేధించినా ఈరోజు తర్వాత వాటిని ఎదుర్కొనే ధైర్యం మీలో ఏర్పడుతుంది. మేషరాశివారికి ఈ మధ్యాహ్నం ఒక ముఖ్యమైన మాట వినిపిస్తుంది. ఆ మాట మీ జీవితాన్ని మార్చేలా ప్రభావం చూపిస్తుంది. మీరు ఇకపై వెనుకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించుకుంటారు. ఈ సమయం మీకు సహనం, స్పష్టత, ధైర్యాన్ని ఒకేసారి అందిస్తుంది. జనవరి పది శనివారం సాయంత్రం మేషరాశివారి జీవితంలో మానసిక ప్రశాంతతను తీసుకువచ్చే శుభ సంకేతం కనిపిస్తుంది. గతంలో మీరు అనుభవించిన ఒత్తిడి, ఆందోళన ఈ సమయానికి తగ్గడం ప్రారంభమవుతుంది. ఈ సాయంత్రం ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు లేదా సమాచారం మీకు ఊరటనిస్తుంది. ఇది కుటుంబానికి సంబంధించినదై ఉండవచ్చు లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినదై ఉండవచ్చు. ఈ సమయంలో మీరు ఒంటరిగా లేననే భావన బలపడుతుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ విలువను గుర్తించడం ప్రారంభిస్తారు. చాలా రోజుల తర్వాత మీ మనస్సు నిజమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. ఈ సాయంత్రం మీరు చేసే ప్రార్థన, మీరు అనుకునే మంచి కోరిక త్వరలోనే నెరవేరే సంకేతాలు కనిపిస్తాయి. మేషరాశివారికి ఈ సమయం ఒక ఆత్మపరిశీలనలా ఉంటుంది. మీరు ఎక్కడ తప్పు చేశారో కాదు, మీరు ఎంత బలంగా నిలబడ్డారో ఈ రోజు మీకు అర్థమవుతుంది. ఈ శుభ సమయం మీ జీవితంలో కొత్త ఆశను, కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద శుభవార్తలు వినిపించబోతున్నాయనే సంకేతంగా ఈ సాయంత్రాన్ని భావించాలి.
జనవరి పదకొండు ఆదివారం ఉదయం మేషరాశివారి జీవితంలో కుటుంబ సంబంధాల పరంగా ఒక గొప్ప మార్పు మొదలవుతుంది. గత కొన్ని నెలలుగా ఇంట్లో ఉన్న మౌనాలు, అపార్థాలు, మాటల మధ్య దూరం ఈ రోజు నుంచి క్రమంగా తగ్గిపోతాయి. మీరు ఎంత చెప్పినా విననివారు ఇప్పుడు మీ మాటలను శ్రద్ధగా వినడం ప్రారంభిస్తారు. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి లేదా పేరు కుటుంబంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ఉదయం మీరు వినే మాటలు మీ హృదయాన్ని తాకుతాయి. గతంలో మీకు జరిగిన అన్యాయం గుర్తుకు వచ్చినా దానిని మరిచిపోయే శక్తి ఈ రోజున మీకు లభిస్తుంది. మేషరాశివారు ఈ రోజున కుటుంబం కోసం తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో అందరికీ మేలు చేస్తుంది. మీలోని బాధ్యతాభావం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు మీపై నమ్మకం ఉంచడం ప్రారంభిస్తారు.
ఈరోజు మీరు ఇంట్లో చేసే చిన్న పని కూడా పెద్ద సంతోషాన్నిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఈ ఉదయం వచ్చిన శుభ సంకేతం మీ కుటుంబ జీవితాన్ని స్థిరంగా మార్చే బీజం వేస్తుంది. దేవుడిపై మీ విశ్వాసం మరింత బలపడుతుంది. మీరు ఒంటరిగా లేరనే భావన మీలో పునరుద్ధరించబడుతుంది. జనవరి పదకొండు ఆదివారం మధ్యాహ్నం మేషరాశివారి జీవితంలో స్నేహ సంబంధాలు, పరిచయాలు, సామాజిక వర్గం పరంగా ఒక కీలక మలుపు వస్తుంది. గతంలో మీరు నమ్మినవారు దూరమయ్యారు. సహాయం చేస్తారని అనుకున్నవారు చేతులు దులుపుకున్నారు. కానీ ఈ మధ్యాహ్నం నుంచి పరిస్థితి మారుతుంది. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే స్నేహితుడు లేదా పరిచయ వ్యక్తి మీకు అండగా నిలుస్తాడు. మీరు ఊహించని సమయంలో వచ్చిన ఈ సహాయం మీ మనసును కదిలిస్తుంది. ఈరోజు మీరు తెలుసుకుంటారు ఎవరు నిజమైనవారు, ఎవరు కేవలం అవసరాలకే దగ్గరయ్యారో. మేషరాశివారు ఈ సమయంలో తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో వారి సామాజిక స్థాయిని పెంచుతుంది. మీరు ఇకపై అందరినీ నమ్మకుండా ఆలోచించి ముందుకు సాగాలని నిర్ణయించుకుంటారు. ఈ మధ్యాహ్నం మీరు చేసే సంభాషణ ఒక కొత్త అవకాశానికి దారితీస్తుంది. మీలో దాగి ఉన్న ప్రతిభ బయటకు వస్తుంది. ఇతరులు మీను గౌరవించడం ప్రారంభిస్తారు. ఈ సమయం మీకు జీవితంలో సరైన వ్యక్తులను గుర్తించే జ్ఞానాన్ని అందిస్తుంది. జనవరి పదకొండు ఆదివారం సాయంత్రం మేషరాశివారి జీవితంలో ఆర్థికపరంగా ఒక కీలక నిర్ణయం తీసుకునే సమయం వస్తుంది. గతంలో మీరు చేసిన కొన్ని తప్పు నిర్ణయాలు డబ్బు విషయంలో ఒత్తిడిని తెచ్చాయి. కానీ ఈ సాయంత్రం నుంచి పరిస్థితి నెమ్మదిగా మారుతుంది. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే సమాచారం లేదా సూచన మీకు సరైన దారి చూపిస్తుంది. ఇది పెట్టుబడి, ఉద్యోగం, వ్యాపారం లేదా పొదుపుకు సంబంధించినదై ఉండవచ్చు. ఈ సమయంలో మీరు తొందరపాటు కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో పెద్ద లాభం పొందుతారు. మేషరాశివారికి ఈ సాయంత్రం ఒక స్పష్టత కలుగుతుంది. ఇకపై ఎలా ఖర్చు చేయాలి, ఎలా పొదుపు చేయాలి అనే విషయం అర్థమవుతుంది. కుటుంబ బాధ్యతలు, అవసరాలు అన్నింటినీ సమతుల్యం చేసే శక్తి మీలో ఏర్పడుతుంది. ఈ సాయంత్రం మీరు చేసే ఒక చిన్న మార్పు కూడా రాబోయే రోజుల్లో పెద్ద స్థిరత్వాన్నిస్తుంది. దేవుడి అనుగ్రహం మీపై ఉందనే భావన బలపడుతుంది. ఈ శుభ సమయం మీ జీవితంలో ఆర్థికంగా, మానసికంగా ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. జనవరి పదకొండు ఆదివారం రాత్రి మేషరాశివారి జీవితంలో భావోద్వేగాల పరంగా ఒక ముఖ్యమైన మార్పు చోటు చేసుకుంటుంది. రోజంతా జరిగిన సంఘటనల తర్వాత మీరు మీలో మీరు ఆలోచించుకునే సమయం ఇది. గతంలో మిమ్మల్ని బాధించిన మాటలు, అపార్థాలు, అన్యాయాలు ఒక్కొక్కటిగా గుర్తుకు వచ్చినా వాటిపై మీ ఇప్పుడు మీ స్పందన భిన్నంగా ఉంటుంది. ఈ రాత్రి ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే సందేశం, కాల్ లేదా సమాచారం మీ మనసును మృదువుగా తాకుతుంది. ఇది మీకు ఊరటినిచ్చే మాటగా మారుతుంది. మేషరాశివారు ఈ సమయంలో ఒక విషయాన్ని స్పష్టంగా గ్రహిస్తారు. ప్రతి బాధ కూడా ఒక పాఠమే, ప్రతి ఆలస్యం కూడా ఒక కారణంతోనే జరుగుతుంది అనే సత్యం మీకు అర్థమవుతుంది.
ఈ రాత్రి మీరు చేసిన ఆత్మపరిశీలన రాబోయే రోజుల్లో మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. మీరు ఇకపై మీ భావాలను అణిచివేయకుండా సరైన సమయంలో సరైన మాట చెప్పాలని నిర్ణయించుకుంటారు. ఈ రాత్రి మీకు కలిగే నిద్ర ప్రశాంతంగా ఉంటుంది. మనసులో ఉన్న భారాన్ని వదిలిపెట్టే శక్తి ఈ సమయానికి మీకు లభిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక భావోద్వేగ విముక్తిలాంటి దశగా మారుతుంది. జనవరి పన్నెండు సోమవారం ఉదయం మేషరాశివారి జీవితంలో కొత్త ఉత్సాహం మొదలవుతుంది. ఈ రోజు ఉదయం మీరు లేవగానే మీలో ఒక తెలియని శక్తి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్న అలసట, నిరుత్సాహం ఇప్పుడు కనిపించదు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే శుభవార్త ఈ ఉదయానికి మీకు అందుతుంది. ఇది ఉద్యోగం, పని, బాధ్యత లేదా భవిష్యత్ ప్రణాళికకు సంబంధించినదిగా ఉంటుంది. ఈ వార్త మీకు ఒక కొత్త దిశను చూపిస్తుంది. మేషరాశివారు ఈ ఉదయానికి ఒక స్పష్టమైన లక్ష్యంతో ముందుకు సాగాలని నిర్ణయించుకుంటారు. మీరు చెయ్యాలనుకున్న పని ఇప్పటివరకు ఎందుకు ఆలస్యమయ్యిందో, ఇప్పుడు ఎందుకు ముందుకు కదులుతోందో మీకు అర్థమవుతుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువచ్చే బీజం వేస్తుంది. కుటుంబ సభ్యులు కూడా మీ నిర్ణయానికి మద్దతుగా నిలుస్తారు. ఈ ఉదయం మీరు చేసే ప్రార్థన లేదా ధ్యానం మీకు మానసిక బలాన్నిస్తుంది. మీరు ఇకపై మీపై మీకే నమ్మకం పెంచుకుంటారు. ఈ రోజు మొదలయ్యే ఈ శుభశక్తి రాబోయే రోజుల్లో మరింత బలపడుతుంది.
జనవరి పన్నెండు సోమవారం మధ్యాహ్నం మేషరాశివారి జీవితంలో కుటుంబం మరియు భవిష్యత్ ప్రణాళికల పరంగా ఒక కీలక దశ ప్రారంభమవుతుంది. ఈ మధ్యాహ్నం మీరు కుటుంబ సభ్యులతో చేసే సంభాషణ ఎంతో ముఖ్యమైనదిగా మారుతుంది. గతంలో మాట్లాడలేని విషయాలు ఇప్పుడు స్పష్టంగా చర్చకు వస్తాయి. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు లేదా విషయం ఈ చర్చలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో కుటుంబానికి భద్రతను, స్థిరత్వాన్ని అందిస్తుంది. మేషరాశివారు ఈ మధ్యాహ్నం ఒక బాధ్యతను స్వీకరించవచ్చు. ఇది మొదట భారంగా అనిపించినా కాలక్రమేణా అదే మీ గర్వకారణంగా మారుతుంది. మీరికపై మీ జీవితాన్ని యాదృచ్ఛికంగా కాకుండా ప్రణాళికాబద్ధంగా నడిపించాలని నిర్ణయించుకుంటారు. ఈ మధ్యాహ్నం మీకు ఒక స్పష్టత కలుగుతుంది. ఎవరి మాట వినాలి, ఎవరి మాట వదిలెయ్యాలి అనే జ్ఞానం మీకు లభిస్తుంది. ఈ సమయం మీ జీవితంలో ఒక మేధస్సు, పరిపక్వతను సూచిస్తుంది. దేవుడి అనుగ్రహం మీపై ఉందనే భావన బలపడుతుంది. ఈ దశ మీ జీవితంలో దీర్ఘకాల సుఖసంతోషాలకు పునాది వేస్తుంది. జనవరి పన్నెండు సోమవారం ఉదయం మేషరాశివారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ ఉదయం మీరు నిద్రలేవగానే మనసులో ఒక ప్రత్యేకమైన ఉత్సాహం, ఆత్మవిశ్వాసం అనుభూతి చెందుతారు. గత కొన్ని రోజులుగా మీరు అనుభవించిన నిరుత్సాహం, ఆలస్యం, అవరోధాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు ఒక అనుభవంగా మాత్రమే కనిపిస్తాయి. ఈరోజు ఉదయం ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే శుభవార్త మీకు అందుతుంది. అది ఉద్యోగానికి సంబంధించినదై ఉండొచ్చు, మీ పనికి గుర్తింపుగా ఉండొచ్చు, లేదా మీరు ఎదురుచూస్తున్న ఒక సమాచారం కావచ్చు.
ఈ శుభవార్త మీలో నిద్రిస్తున్న శక్తిని మేల్కొలిపేలా ఉంటుంది. మేషరాశివారు ఈ ఉదయానికి ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. ఇంతకాలం మీరు ఓర్పుగా ఎదురుచూసిన సమయం వృధా కాలేదని, ప్రతి ఆలస్యం వెనుక ఒక కారణం ఉందని మీకు అర్థమవుతుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీ జీవితానికి దిశానిర్దేశం చేస్తుంది. కుటుంబ సభ్యులు కూడా మీ మాటకు విలువివ్వడం ప్రారంభిస్తారు. ఈ ఉదయం మీరు చేసే ప్రార్థన, మీరు మనసులో కోరుకునే కోరిక త్వరలోనే నెరవేరే సూచనలు కనిపిస్తాయి. మీరికపై మీ లక్ష్యాల విషయంలో స్పష్టంగా ఉంటారు. ఈ రోజు మొదలయ్యే ఈ ఆత్మవిశ్వాసం రాబోయే రోజుల్లో మరింత బలంగా మారుతుంది. జనవరి పన్నెండు సోమవారం మధ్యాహ్నం మేషరాశివారి జీవితంలో కుటుంబం, బాధ్యతలు, భవిష్యత్ ప్రణాళికల పరంగా ఒక కీలక దశకు చేరుకుంటారు. ఈ మధ్యాహ్నం మీరు కుటుంబ సభ్యులతో చేసే చర్చలు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. గతంలో మాటకురాని విషయాలు, దాచుకున్న భావాలు ఇప్పుడు బయటపడతాయి. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు లేదా విషయం ఈ సంభాషణలో కీలకంగా మారుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం మొదట కాస్త కఠినంగా అనిపించినా భవిష్యత్తులో అదే మీకు సంతోషాన్ని, స్థిరత్వాన్ని ఇస్తుంది. మేషరాశివారు ఈ మధ్యాహ్నం ఒక పెద్ద బాధ్యతను స్వీకరించే అవకాశం ఉంది. ఇది కుటుంబానికి సంబంధించినదై ఉండొచ్చు లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినదై ఉండొచ్చు. మీరు ఇంతకాలం తప్పించుకున్న బాధ్యతను ఇప్పుడు ధైర్యంగా స్వీకరిస్తారు. ఈ నిర్ణయం మీ వ్యక్తిత్వాన్ని మరింత పరిపక్వంగా మారుస్తుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం స్పష్టంగా తెలుసుకుంటారు. అందరినీ సంతోషపెట్టడం సాధ్యం కాదని, కానీ సరైన నిర్ణయం తీసుకోవడం మాత్రం మీ చేతుల్లోనే ఉందని మీకు అర్థమవుతుంది. ఈ మధ్యాహ్నం మీరు చేసే ఆలోచన మీ జీవితాన్ని ఒక క్రమబద్ధమైన దిశలో నడిపిస్తుంది. దేవుడి అనుగ్రహం మీపై ఉందనే నమ్మకం మరింత బలపడుతుంది. జనవరి పన్నెండు సోమవారం సాయంత్రం మేషరాశివారి జీవితంలో అంతర్గత మార్పు మొదలవుతుంది. ఇది బయటకు కనిపించే మార్పు కాకపోయినా లోపల జరిగే అత్యంత కీలకమైన పరిణామం. ఈ సాయంత్రం మీరు మీ గతాన్ని గుర్తుచేసుకుంటారు. మీరు ఎదుర్కొన్న కష్టాలు, త్యాగాలు, భరించిన అవమానాలు అన్నీ మీ ముందు ఒక చిత్రంలా నిలుస్తాయి. కాని ఈసారి వాటిని చూసే దృష్టి మారుతుంది. మీరు బాధపడకుండా గర్వంగా నిలబడతారు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక మాట, సందేశం లేదా ఆలోచన మీ మనసును బలంగా తాకుతుంది. ఇది మీకు కొత్త ఆశని ఇస్తుంది. మేషరాశివారు ఈ సాయంత్రం ఒక ముఖ్యమైన నిర్ణయానికి వస్తారు. ఇకపై తమ్ము తాము తక్కువగా భావించకూడదని, తమ విలువను గుర్తించాల్సిన సమయం వచ్చిందని మీరు నిర్ణయించుకుంటారు. ఈ సాయంత్రం మీకు కలిగే ప్రశాంతత చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మీ మనసు నిజంగా తేలికపడుతుంది. ఈ దశ మీ జీవితంలో ఒక ఆత్మ పునరుజ్జీవనంలా మారుతుంది. మీరికపై భయంతో కాదు, ధైర్యంతో జీవించాలనే నిర్ణయం తీసుకుంటారు. ఈ సాయంత్రం ప్రారంభమైన ఈ మార్పు రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపిస్తుంది.
జనవరి పన్నెండు సోమవారం రాత్రి మేషరాశివారి జీవితంలో ఆత్మవిశ్లేషణకు సంబంధించిన ఒక ముఖ్యమైన దశ ప్రారంభమవుతుంది.
ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉన్నా మీలో ఎన్నో ఆలోచనలు తిరుగుతుంటాయి. గతంలో మీరు చేసిన తప్పులు, కోల్పోయిన అవకాశాలు, నమ్మిన వ్యక్తుల వల్ల ఎదురైన బాధలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తాయి. కాని ఈసారి మీరు వాటిని బాధతో కాదు, అనుభవంగా చూస్తారు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక ఆలోచన లేదా గుర్తు మీకు స్పష్టత ఇస్తుంది. మీరు ఇంతకాలం ఎందుకు ఈ పరిస్థితిలో ఉన్నారో, ఇకపై ఎలా ముందుకు వెళ్లాలో మీకర్థమవుతుంది. మేషరాశివారు ఈ రాత్రి ఒక నిర్ణయానికి వస్తారు. ఇకపై ఇతరుల అభిప్రాయాల కోసం తమ జీవితాన్ని త్యాగం చేయకూడదని, తమ మనసుకు నచ్చిన దారిలోనే ముందుకు సాగాలని నిర్ణయించుకుంటారు. ఈ ఆత్మవిశ్లేషణ మీలోని భయాలను తొలగిస్తుంది. మీరు బలహీనులు కాదని, కేవలం సరైన సమయం కోసం ఎదురు చూశారని ఈ రోజు మీకర్థమవుతుంది. ఈ రాత్రి మీకు కలిగే ప్రశాంతత చాలా విలువైనది. ఇది మీ జీవితంలో ఒక కొత్త ఆత్మస్థైర్యానికి పునాది వేస్తుంది. జనవరి పదమూడు మంగళవారం ఉదయం మేషరాశివారి జీవితంలో కార్యాచరణకు సంబంధించిన మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. గత కొన్ని రోజులుగా మీరు ఆలోచించిన నిర్ణయాలు ఇప్పుడు అమలులోకి వచ్చే సమయమిది. ఈ ఉదయం మీరు లేవగానే మీలో ఒక స్పష్టమైన లక్ష్యం ఏర్పడుతుంది. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే శుభ సంకేతం ఈ రోజు మీకు మార్గదర్శకంగా ఉంటుంది. ఇది పని, వ్యాపారం, చదువు లేదా వ్యక్తిగత లక్ష్యాలకు సంబంధించినదై ఉండవచ్చు. మేషరాశివారు ఈ ఉదయానికి ఆలస్యం చేయకుండా ముందడుగు వెయ్యాలని నిర్ణయించుకుంటారు. మీరు ఇంతకాలం వెనుకడుగు వేసిన పనిని ఇప్పుడు ధైర్యంగా ప్రారంభిస్తారు. ఈ రోజు మీరు చేసే ప్రయత్నం వెంటనే ఫలితమివ్వకపోయినా భవిష్యత్తులో గొప్ప విజయం తీసుకువచ్చే శక్తిని కలిగి ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా మీ నిర్ణయాన్ని గమనించి మిమ్మల్ని గౌరవించడం ప్రారంభిస్తారు. ఈ రోజు మీరు మీ సమయాన్ని, శక్తిని వృధా చేయకుండా సరైన దిశలో ఉపయోగించాలని నిర్ణయించుకుంటారు. ఈ ఉదయం ప్రారంభమైన ఈ కార్యాచరణ మీ జీవితాన్ని క్రమబద్ధంగా మారుస్తుంది. మీరు ఇకపై అదృష్టాన్ని కాదు, మీ కృషినే నమ్మడం ప్రారంభిస్తారు. జనవరి పదమూడు మంగళవారం మధ్యాహ్నం మేషరాశివారి జీవితంలో సామాజిక మరియు వ్యక్తిగత స్థాయిలో ఒక మార్పు కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఇతరులతో మాట్లాడే విధానం, స్పందించే తీరు పూర్తిగా మారుతుంది. గతంలో ప్రతి మాటకు స్పందించిన మీరు ఇప్పుడు అవసరమైన మాటకే స్పందించే స్థాయికి వస్తారు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి లేదా పరిచయం ఈ మార్పులో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ మధ్యాహ్నం మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహిస్తారు. ప్రతి ఒక్కరికీ మీ సమయం ఇవ్వాల్సిన అవసరం లేదని, మీ శక్తిని విలువైన చోటే ఖర్చు చెయ్యాలని నిర్ణయించుకుంటారు. మేషరాశివారు ఈ సమయంలో తమ గౌరవాన్ని తాము కాపాడుకోవడం నేర్చుకుంటారు. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత బలంగా మారుస్తుంది. ఈ మధ్యాహ్నం మీరు చేసే సంభాషణ లేదా తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు సంబంధాలపై ప్రభావం చూపిస్తుంది.
మీరు ఇకపై భావోద్వేగాల కంటే బుద్ధిని ముందు ఉంచాలని నిర్ణయించుకుంటారు. ఈ దశ మీ జీవితంలో ఒక పరిపక్వతకు సంకేతంగా మారుతుంది. మీరు మీ జీవితాన్ని మీ నియంత్రణలోకి తీసుకుంటారు. ఈ మార్పు నెమ్మదిగా అయినా శాశ్వతంగా మీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది.
జనవరి పదమూడు మంగళవారం సాయంత్రం మేషరాశివారి జీవితంలో ఆర్థిక స్థిరత్వానికి సంబంధించిన ఒక కీలక అవగాహన ఏర్పడుతుంది. గతంలో మీరు డబ్బు విషయంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఎందుకు మీకు భారంగా మారాయో ఈ సమయంలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సాయంత్రం మీరు ఖర్చులు, పొదుపు, అవసరాలు అన్నింటినీ తిరిగి సమీక్షించుకుంటారు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే సూచన, సలహా లేదా సమాచారం మీకు సరైన దారిని చూపిస్తుంది. ఇది ఎవరో చెప్పిన మాట కావచ్చు, మీరు చదివిన విషయం కావచ్చు, లేదా మీలోనే పుట్టిన ఆలోచన కావచ్చు. మేషరాశివారు ఈ సాయంత్రం ఒక నిర్ణయానికి వస్తారు. ఇకపై డబ్బును భావోద్వేగాలతో కాదు, ఆలోచనతో వినియోగించాలని నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం భవిష్యత్తులో మీకు గొప్ప ఉపశమనమిస్తుంది. మీరు చిన్న మొత్తాలతో మొదలైనా క్రమంగా స్థిరత్వాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తారు. ఈ సాయంత్రం మీరు అనుభూతి చెందే స్పష్టత చాలా విలువైనది. ఇది మీ జీవితంలో ఆర్థిక క్రమశిక్షణకు పునాది వేస్తుంది. మీరికపై డబ్బు కోసం ఆందోళన పడకుండా డబ్బును ఎలా నియంత్రించాలో నేర్చుకుంటారు. ఈ మార్పు నెమ్మదిగా అయినా మీ జీవితాన్ని బలంగా మార్చుతుంది. జనవరి పద్నాలుగు బుధవారం ఉదయం మేషరాశివారి ఆరోగ్యం మరియు శారీరక శక్తికి సంబంధించిన మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. గతంలో మీరు మీ శరీరాన్ని నిర్లక్ష్యం చేసిన సందర్భాలుండొచ్చు. పని, బాధ్యతలు, ఒత్తిడి మధ్య మీ ఆరోగ్యం వెనుకబడింది. కానీ ఈ ఉదయం మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇకపై మీ శరీరాన్ని కూడా గౌరవించాల్సిన సమయం వచ్చిందని గ్రహిస్తారు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే అలవాటు, సలహా లేదా సాధన మీకు ఉపయోగపడుతుంది. ఇది ఆహారం, నడక, ధ్యానం లేదా వ్యాయామానికి సంబంధించినదై ఉండవచ్చు. మేషరాశివారు ఈ ఉదయం తమ రోజువారీ జీవితంలో చిన్న మార్పులు చేయడం ప్రారంభిస్తారు. ఈ చిన్న మార్పులే భవిష్యత్తులో పెద్ద ఆరోగ్య ప్రయోజనాలకు కారణమవుతాయి. మీరు శరీరం బలంగా ఉంటేనే మనసు కూడా బలంగా ఉంటుందని ఈరోజు మీకు అర్థమవుతుంది. ఈ ఉదయం మొదలయ్యే ఈ కొత్త అలవాటు మీ జీవితంలో శక్తిని పెంచుతుంది, అలసట తగ్గుతుంది, ఆలోచనలు స్పష్టంగా మారతాయి. మీరికపై మీ ఆరోగ్యాన్ని తాత్కాలికంగా కాకుండా దీర్ఘకాలంగా చూసుకోవాలని నిర్ణయించుకుంటారు. జనవరి పద్నాలుగు బుధవారం మధ్యాహ్నం మేషరాశివారి జీవితంలో సంబంధాలు మరియు భావోద్వేగ సమతుల్యతకు సంబంధించిన ఒక ముఖ్యమైన దశ ప్రారంభమవుతుంది. గతంలో మీరు కొందరిపై ఎక్కువగా ఆశ పెట్టుకున్నారు. ఆ ఆశ నెరవేరనప్పుడు బాధపడ్డారు. కానీ ఈ మధ్యాహ్నం మీరు ఒక నిజాన్ని అంగీకరిస్తారు. ప్రతి ఒక్కరూ మీ అంచనాలకు తగ్గట్టుగా ఉండలేరని, కానీ మీ స్పందన మాత్రం మీ చేతుల్లోనే ఉందని గ్రహిస్తారు.
S అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి లేదా సంఘటన ఈ అవగాహనకు కారణమవుతుంది. మేషరాశివారు ఈ సమయంలో తమ భావాలను నియంత్రించడం నేర్చుకుంటారు. కోపం వచ్చినప్పుడు మౌనంగా ఉండడం, బాధ కలిగినప్పుడు ఆలోచించి స్పందించడం అలవాటు చేసుకుంటారు. ఈ మార్పు మీ సంబంధాలను మరింత బలంగా మారుస్తుంది. మీరికపై చిన్న విషయాలకు మనసు పాడు చేసుకోరు. ఈ మధ్యాహ్నం మీరు చేసే ఒక క్షమాపణ లేదా ఒక మౌనం కూడా పెద్ద సమస్యను పరిష్కరించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ దశ మీ జీవితంలో భావోద్వేగ పరిపక్వతకు సంకేతంగా మారుతుంది. మీరు లోపల నుంచి బలంగా మారడం మొదలవుతుంది. ఈ మొత్తం కాలాన్ని సమీక్షించుకుంటే మేషరాశివారి జీవితంలో జనవరి తొమ్మిది నుంచి జనవరి పద్నాలుగు వరకు జరిగిన ప్రతి సంఘటన ఒక కారణంతోనే జరిగిందని స్పష్టమవుతుంది. ఈ రోజులలో మీరు విన్న మూడు ప్రధాన శుభవార్తలు, ముఖ్యంగా S అనే అక్షరం ద్వారా వచ్చిన సంకేతాలు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించే శక్తిని కలిగి ఉన్నాయి. మీరు ఇంతకాలం ఎదురుచూసిన మార్పు ఇప్పుడు ప్రారంభమైంది. ఇది ఒక్కరోజులో పూర్తిగా మారిపోదు, కానీ నెమ్మదిగా, స్థిరంగా మీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. మేషరాశివారు ఈ దశలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. దేవుడు మీను పరీక్షించలేదు, మీను సిద్ధం చేశాడు. మీరు అనుభవించిన కష్టాలు మీను బలహీనుణ్ణి చేయలేదు, మరింత ధైర్యవంతుణ్ణి చేశాయి. ఇప్పుడు మీ ముందు ఉన్న మార్గం స్పష్టంగా ఉంది. మీరు భయంతో కాదు, విశ్వాసంతో ముందుకు సాగాలి. ఈ ట్వంటీ ఎయిట్ పాయింట్ మీకొక సందేశం లాంటిది. మీరు సరైన దారిలోనే ఉన్నారు. మీకు రావాల్సింది మీకే వస్తుంది. కాస్త ఓర్పు, కాస్త నమ్మకం ఉంటే మీ జీవితం సంతోషం, స్థిరత్వం, విజయంతో నిండిపోతుంది.
ఇంతవరకు ఓర్పుగా ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు చెప్పిన విషయాలు మీ జీవితంలో మంచి మార్పుకు దారితీస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య విశ్లేషణలు, రాశి ఫలితాలు, శుభవార్తలు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మరో ఆసక్తికరమైన వీడియోతో త్వరలో కలుద్దాం. Thanks for watching.